Welcome to AVR news. వార్తలు చదువుతున్నది రిజ్వాన్ అహ్మద్. రేపటి నుండి తపాలా జాతీయ మహాసభలు. ప్రైవేటీకరణ ప్రయత్నాలు మానుకోవాలి. సభల్లో తపాలా ఉద్యోగుల సమస్యలపై చర్చ. కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరికి నిరసనగా సమ్మెపై నిర్ణయం. శ్రీకాళహస్తి తపాలా ఉద్యోగుల సంఘం నేతలు. శ్రీకాళహస్తి పట్టణంలో ఈ నెల 6వ తారీఖు నుంచి 8వ తారీఖు వరకు అఖిల భారత తపాలా ఉద్యోగుల సంఘం పోస్ట్ మెన్ ఎంటీఎస్ రాష్ట్ర శాఖ మహాసభలు శ్రీకాళహస్తిలో నిర్వహించనున్నట్లు ఆ సంఘం స్థానిక reception committee working president K Murali, ప్రధాన కార్యదర్శి శ్రీధర్ బాబు తెలిపారు.
పోస్ట్ మ్యాన్ అండ్ ఎంటీఎస్ రాష్ట్ర మహాసభలు శ్రీకాళహస్తిలో చేయాలని చెప్పని రాష్ట్ర సంఘం ఆదేశించింది. ఏప్రిల్ 6వ తారీఖు ఆదివారం నాడు భారీ ఎత్తున ర్యాలీ చేస్తున్నాం. అదేవిధంగా బహిరంగ సభ నిర్వహిస్తున్నాం. పోస్టల్ ఎంప్లాయీకి సంబంధించినటువంటి కేంద్ర సంఘ నాయకులు కామ్రేడ్ మజుందార్ గారు, కామ్రేడ్ మహాదేవయ్య గారు వీళ్ళందరూ కూడా హాజరవుతున్నారు. ముఖ్యంగా పోస్టల్ డిపార్ట్మెంట్ ఈరోజు చూస్తే 2014 నుండి ఏదైతే బీజేపీ గవర్నమెంట్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో, వచ్చిన మొదలుకొని పోస్టల్ డిపార్ట్మెంట్ని ప్రైవేటీకరణ చేయాలని చెప్పి అనేక రకమైనటువంటి పావులు కదుపుతుంది. పోస్టల్ డిపార్ట్మెంట్లో లాభాలు వచ్చేటటువంటివన్నీ కూడా పిఎల్ఐ కావచ్చు, పిఓఎస్బి కావచ్చు, స్పీడ్ పోస్ట్ కావచ్చు, ఈ ఈ ఈ ఏవైతే ఉన్నాయో వీటిని అన్నింటినీ కూడా వాళ్ళు ప్రైవేటీకరణ చేయాలని చెప్పి వాటికి సపరేట్ డైరెక్టరేట్ చేసింది. ముఖ్యంగా ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి బ్యాంకుల్ని క్లోజ్ చేసే క్రమంలో 24 రకాల బ్యాంకులు ఉంటే ఈరోజు 12 రకాల బ్యాంకులు కుదించింది. మరి పోస్టల్ డిపార్ట్మెంట్లో ఇండియన్ పోస్ట్ పేమెంట్ బ్యాంక్ అన్నటువంటిది ఏ రకంగా మనుగడ సాగిస్తుందో అర్థం కాలేదు. మరి గత 150 సంవత్సరాల కాలంలో చిన్న మొత్తంలో చాలా పేదవారి దగ్గర నుండి అది ధనికుల వరకు పోస్ట్ ఆఫీసులో దాచుకున్నటువంటి సొమ్ముల్ని ఈరోజు ఐపీపీబీకి మైగ్రేట్ చేయాలని చెప్పి ప్రభుత్వం కుట్ర చేస్తుంది. మరి పోస్టల్ డిపార్ట్మెంట్లో పిఓఎస్బిని కానీ ఐపీపీకి కానీ మెర్జ్ చేసినట్లయితే పోస్టల్ డిపార్ట్మెంట్కి అసలు ఉనికి కోల్పోయేటువంటి పరిస్థితి. అదేవిధంగా ముఖ్యంగా పోస్టల్ డిపార్ట్మెంట్లో పోస్ట్ మ్యాన్లకు సంబంధించి ఇంటిగ్రేటెడ్ డెలివరీ సిస్టమ్ అనేది తీసుకొస్తుంది అనమాట. ఇంటిగ్రేటెడ్ డెలివరీ సిస్టమ్ అంటే ఏంటి? మరి ప్రతి పోస్ట్ ఆఫీస్కి 15 కిలోమీటర్లు ఉన్న రేడియేషన్లో ఉన్నటువంటి ఏరియా డెలివరీ అంతా కూడా ఒక హబ్గా తీసుకొని వస్తున్నారు. దీనివల్ల ప్రజలకు ఎటువంటి ఉపయోగం లేదు. Suppose Srikalahasti head post office సంబంధించి ఒక కస్టమర్కి ఏదైనా ఒక సదుపాయం కావాలంటే, ఒక లెటర్ తీసుకోవాలంటే హెడ్ ఆఫీస్కి తీసుకునే పరిస్థితి. రేపు ఏర్పేడులో మాకేదో సైట్ ఉందని చెప్పి అక్కడ పెద్ద ఎత్తున హబ్ కట్టబోతున్నారు. అక్కడ కడితే కాళహస్తిలో ఉండే వాళ్ళంతా కూడా ఏర్పేడుకి వెళ్ళి అక్కడ తీసుకునేటువంటి పరిస్థితి ఉంది. ప్రజలకు ఏ రకంగా ఉపయోగం లేదు. తద్వారా రాబో రోజుల్లో పోస్టల్ డిపార్ట్మెంట్లో రిక్రూట్మెంట్ అనేది పూర్తిగా కనుమరుగయ్యేటువంటి పరిస్థితి కనబడుతుంది. మరి ముఖ్యంగా పోస్టల్ డిపార్ట్మెంట్లో ఈ పిఓఎస్బిని దాదాపు ఐపీపీబీకి మైగ్రేట్ చేసినట్లయితే గాన పోస్టల్ డిపార్ట్మెంట్ టోటల్గా సమూలంగా కేంద్ర ప్రభుత్వ సంస్థ అనేది ప్రైవేటీకరణగా మారేటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు మనం బిఎస్ఎన్ఎల్ చూస్తున్నాం. దాదాపు 80% మొత్తం కూడా విఆర్ఎస్ స్కీమ్ కింద పంపించేసి అసలు ప్రభుత్వ ఈ ప్రజానికానికి ఉద్యోగ సౌకర్యాలు లేకుండా చేసినటువంటి పరిస్థితి చూస్తున్నాం. ముఖ్యంగా పోస్టల్ డిపార్ట్మెంట్లో టార్గెట్స్ ఏ రకంగా తయారైనాయంటే మన రాష్ట్రంలో దాదాపు నలుగురు ఉద్యోగులు ఈ టార్గెట్స్ ఒత్తిడి తట్టుకోలేకుండా ఆత్మహత్య చేసినటువంటి పరిస్థితి.
ఆంధ్రప్రదేశ్లో కూడా డిస్ట్రిక్ట్లన్నీ విభజించారు. ఎందుకంటే అందరికీ దగ్గరగా ఉండాలి, అందరికీ సరిగా సర్వీస్ అందాలనే ఉద్దేశంతో అట్లాంటి జరుగుతున్న సమస్యలో ఇప్పుడు వీళ్ళందరూ ఐడీసీ తీసుకొచ్చి మొత్తం ఒక సిటీకి అందరికీ కలిపి ఒకే చోట కేంద్రీకృతం చేసి అక్కడి నుంచి డెలివరీ పంపడం అనేది మంచి పద్ధతి కాదు. అది దానివల్ల ప్రజలకి చాలా ఇబ్బంది జరుగుతుంది. ఒక పార్సల్ తీసుకోవాలంటే ఒక 15 కిలోమీటర్లు ఒక వ్యక్తి రావాలి పోస్ట్ ఆఫీస్ దగ్గరికి. అదే పోస్ట్ ఆఫీస్ వాళ్ళకి ప్రజలకు దగ్గరలో అక్కడక్కడ పెట్టామంటే దానివల్ల ప్రజలకి ఇబ్బంది లేకుండా ఉంటుంది, సర్వీస్ చేయడానికి డిపార్ట్మెంట్ ఎంప్లాయీస్ కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క మా సమావేశాల్లో 3 రోజుల పాటు జరుగుతుంది. వాటిలో చర్చించుకొని దానిలో తగు నిర్ణయాలు తీసుకొని దానిపైన కార్యాచరణ తీసుకొని ముందుకెళ్తామని, ఈ యొక్క నిరంకుశత్వానికి వ్యతిరేకంగా పోస్టుల సంఘం All India Postal Employees Union ఎప్పుడూ పోరాడుతూనే ఉంటుంది.
141 సంవత్సరం పూర్తయిపోయి 142 సంవత్సరం జరుగుతుందన్నమాట. కానీ ఇది ఇంతకుముందు వచ్చేసి పోస్టల్ లైఫ్ ఇన్సూరెన్స్ అనేది కేవలం గవర్నమెంట్ ఉద్యోగస్తులు మాత్రం ఉండేది. ఒక కేటగిరీ వైజ్ దాన్ని కొంచెం వెసులుబాటు ఇస్తూ మొదట ఇప్పుడు గ్రాడ్యుయేట్, ఎనీ గ్రాడ్యుయేట్ అండి, ఎనీ గ్రాడ్యుయేట్ చేసుకోవచ్చు అనమాట పాలసీ. దీని యొక్క మెయిన్ నినాదం వచ్చేసి లో ప్రీమియం హై బోనస్ అనమాట. ప్రీమియం తక్కువ ఉంటుంది, బోనస్ ఎక్కువ ఉంటుంది. మీకు 20 లక్షల, ఒక 20,000 పాలసీ నుంచి 50 లక్షల పాలసీ వరకు చేసుకోవచ్చు.
పోస్ట్ మ్యాన్ ఎంటీఎస్ మా రాష్ట్ర మహాసభలు శ్రీకాళహస్తిలో జరుగుతున్నాయి. ఈ మహాసభలుకి ఆల్ ఇండియా నాయకులు, మా చీఫ్ పోస్ట్ మాస్టర్ జనరల్ అందరూ హాజరవుతున్నారు. ఈ మహాసభల్లో ముఖ్యంగా చర్చించడం ఏమిటనగా ఎయిత్ పే కమిషన్కి సంబంధించి యూపీఎస్ అనేది ఓల్డ్ పెన్షన్ స్కీమ్ అనేది అడిగినాము. అది ఓల్డ్ పెన్షన్ స్కీమ్ ఇవ్వకుండా ఎన్పిఎస్ని రద్దు చేసి ఓల్డ్ పెన్షన్ స్కీమ్ ఇమ్మన్నాము అని అడగడం జరిగింది. అది ఇవ్వకుండా యూపీఎస్ అనేది ఒకటి ఇవ్వడం జరిగింది. దానివల్ల ఎన్పిఎస్ కన్నా లాస్ అనేది ఉంది ఉద్యోగస్తులకి. ఆ ఎన్పిఎస్ని రద్దు చేసి యూపీఎస్ని రద్దు చేసి ఓల్డ్ పెన్షన్ స్కీమ్ మీద ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాము.